పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధాన అర్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి, చంపబడి, మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును. లూకా తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఆయనను అనుసరించాలంటే మనస్సును మార్చుకోవాలి, స్వార్థాన్ని విడిచిపెట్టాలి. మనము సుఖ సమయంలో యేసును ఒప్పుకుంటాము, కష్టకాలంలో మాత్రం వెనక్కి తగ్గిపోతాము. అనుసరించు అన్న మాటకి అర్థం త్యాగం, విధేయత, సహనం, బాధను భరించటం కాదు. మన జీవితంలో ఇంకా గర్వం ఉందా? లోకప్రేమ ఉందా? పాపానికి ఆసక్తి ఉందా? అయితే మనం నిజంగా ఆయనను అనుసరిస్తున్నామా, లేక మాటలతో మాత్రమేనా? దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసయ్య, నిన్ను అనుసరించటం అంటే ఏమిటో మాకు అర్థమయ్యేలా చేయుము. మా స్వార్థాన్ని, మా గర్వాన్ని, మా లోక ఆసక్తిని తీసివేయుము తండ్రి. కష్టకాలంలో వెనక్కి తగ్గకుండా, నిన్ను నిరాకరించకుండా, నిన్నే పట్టుకొని నిలబడే విశ్వాసం ప్రసాదించుము యేసయ్యా. నిన్ను అనుసరించే నిజమైన శిష్యుడిగా మమ్ము మార్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.